Hi friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి శ్రీ శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని, దశమి ఉత్సవాలను పురస్కరించుకొని గోనెగండ్ల గ్రామంలో మరి ఆరు ఆరుపళ్ళ విభాగం బండలాగుడు పోటీలను నిర్వహిస్తున్నారు. మరి యొక్క ఆరుపళ్ళ విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జతను మనం ఇక్కడ చూస్తున్నాం. ఫ్రెండ్స్, మరి ఈ రెండు వచ్చేసి జతగా పాల్గొంటాయి. మరి ఇది వచ్చేసి ఇది కమాండ్ జత. మరి ఈ జత కూడా కమాండ్ జతనే. ఎవరెవరు చెప్పు?
రమేష్ నాయుడు కలగొట్ల.
రమేష్ నాయుడు కలుగొట్ల. అది ఇదా ఈ మధ్యలో అది వచ్చేసి షేక్ మహబూబ్ బాషా, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా.
మధ్యలో. షేక్ మహబూబ్ బాషా. ఏ నారాయణ.
ఫ్రెండ్స్, మరి నారాయణపురం మహబూబ్ బాషాది మరియు రమేష్ నాయుడుది కమాండ్గా పాల్గొంటున్నాయి ఈరోజు వచ్చేసి. మరి ఇది వచ్చేసి రమేష్ నాయుడు గారిది. దీనికి జడదొడ్డి వారి గీతతో మరి పొత్తు ఉంటుంది ఈరోజు. మరి మూడు గీతలను అయితే తీసుకురావడం జరిగింది. ఒకటి ఏ నారాయణపురం వాళ్ళది, మరియు ఈ జత వచ్చేసి కళ్ళగొట్ల రమేష్ నాయుడు గారి జత. మరి దానిలో లెఫ్ట్ సైడ్ దాని వచ్చేసి ఏ నారాయణపురం దాంతో పొత్తేస్తున్నారు. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి మంచి కాంపిటీషన్ జత ఇది వచ్చేసి. మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తే మరి వేచి చూడాలి. మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది.
మొన్న ఈ రెండు పుట్లూరులో.
పుట్లూరులో సెకండా ఈ రెండా మీ జతనే కదా, కమాండ్ లేకుండా.
ఈ రెండు. ఇవి మాది. ఇది
రమేష్ నాయుడు గారి జత వచ్చేసి మొన్న జరిగినటువంటి పుట్లూరు ఆరు పళ్ళ విభాగంలో రెండవ బహుమతిని సాధించడం జరిగింది.
పెట్టినాడా?
ఓకే ఫ్రెండ్స్, మరి చూద్దాం మరి ఈరోజు ఏ బహుమతి సాధిస్తాయి మరి కమాండ్గా మరి.